హలో అండి, welcome to our channel. ఈరోజు మనము ముకేశ్ అంబానీ తన ప్రాణమిత్రుడు మోడీకి ఒక విలువైన భవనం రాసిచ్చిన కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అంబానీ తన మిత్రుడు మనోజ్ మోడీకి మరుపురాని బహుమతి అయితే ఇచ్చాడు. అది ముంబైలో 1500 కోట్ల విలువైన భవనం అయితే రాసిచ్చారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముకేశ్ అంబానీ తన అత్యంత నమ్మకస్తుడు, అలాగే చిన్ననాటి మిత్రుడు మనోజ్ మోదీకి ముంబైలోని అత్యంత ఖరీదైన ప్రాంతంలో 22 అంతస్తుల విలాసవంతమైన భవనాన్ని బహుమతిగా అయితే ఇచ్చారు. ఆయన చాలా కాలంగా రిలయన్స్లోనే పనిచేస్తున్నారు. సుమారు 1500 కోట్ల విలువైన ఈ భవనము భారత కార్పొరేట్ చరిత్రలోనే ఒక ఉద్యోగికి అందిన అత్యంత ఖరీదైన కానుకగా నిలిచింది. మనోజ్ మోదీని రిలయన్స్ సామ్రాజ్యంలో ముకేశ్ అంబానీ కుడిభుజంగా పిలుస్తారు. వీరిద్దరూ ముంబైలోని యూనివర్సిటీ డిపార్ట్మెంట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీలో కలిసి చదువుకున్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులు. 1980లో ధీరూభాయ్ అంబానీ హయాంలోనే రిలయన్స్లో చేరిన మనోజ్ మోదీ అప్పటి నుంచి ముకేష్తోనే ఉంటూ కంపెనీ తీసుకున్న ప్రతి పెద్ద నిర్ణయంలోనూ కీలక పాత్ర అయితే పోషించారు. ప్రస్తుతము ఆయన రిలయన్స్ రిటైల్ మరియు జియో బోర్డులలో డైరెక్ట్గా ఉన్నారు. ముకేశ్ అంబానీ బహుమతిగా ఇచ్చిన ఈ భవనానికి బృందావన్ అని పేరు పెట్టారు. ఇది దక్షిణ ముంబైలోని అత్యంత ఖరీదైన నేపియన్ సీ రోడ్లో అయితే ఉంది. మొత్తము 1.7 ల్యాక్స్ చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించిన ఈ భవనములో ఒక్కొక్క అంతస్తు వైశాల్యం సుమారు 8,000 చదరపు అడుగులు. ఈ ప్రాంతంలో ఆస్తుల ధరలు చదరపు అడుగుకు 45,000 నుంచి 70,000 వరకు ఉన్నట్లు పలుకుతున్నాయి. ఈ 22 అంతస్తుల భవనములో మొదటి 7 అంతస్తులు కేవలము కార్ పార్కింగ్ కోసమే కేటాయించారు. 8, 9, 10 అంతస్తుల్లో స్విమ్మింగ్ పూలు, అలాగే జిమ్ము, స్పాతో పాటు 50 మంది కూర్చునే సామర్థ్యం ఉన్న అత్యాధునిక సినిమా థియేటరు ఉన్నాయి. 19 నుంచి 21 అంతస్తు వరకు మనోజ్ మోదీ నివాసం ఉండగా మిగిలిన అంతస్తులను ఆయన కుమార్తెలు వారి కుటుంబాల కోసం కేటాయించారు. ఇందులోని ఫర్నిచర్ను ప్రత్యేకంగా ఇటలీ నుంచి అయితే తెప్పించారు. రిలయన్స్ గ్రూప్ సాధించిన అనేక చారిత్రాత్మక విజయాల వెనుక మనోజ్ మోదీ మేధస్సు ఉంది. ముఖ్యంగా 2020లో లాక్డౌన్ సమయంలో ఫేస్బుక్తో కుదిరిన సుమారు 43,000 రూపాయల కోట్ల ఒప్పందంలో ఆయనే ప్రధాన పాత్ర పోషించారు. అలాగే జియో లాంచ్, రిలయన్స్ రిటైల్ విస్తరణ వంటి మెగా ప్రాజెక్టులను ఆయనే స్వయంగా పర్యవేక్షించారు. ముకేష్ అంబానీకి అత్యంత సన్నిహితంగా ఉంటూ 3 తరాల అంబానీలతో ధీరూభాయ్, ముకేష్, ఇప్పుడు ఆకాష్ ఈసా పనిచేసిన ఆయన విధేయతకు తక్కిన గుర్తింపుగా ఈ భవనాన్ని భావిస్తారు. ఇంతకీ ఈ భారీ ఆస్తికి యజమాని అయినప్పటికీ మనోజ్ మోదీ చాలా నిరాడంబరంగా ఉంటారు. ఆయన సోషల్ మీడియాకు దూరంగా ఉంటారు. ప్రచారాన్ని అస్సలు ఇష్టపడరు. రిలయన్స్ ఏ డీల్ చేసినా తెర వెనక ఉండి నడిపించే వ్యూహకర్తగా ఆయనకైతే పేరు ఉంది. ఇది అండి అంబానీ గురించి, ఆయన ఫ్రెండ్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.